ప్రపంచ బ్యాంకు జీతగాడు. ఒక్కసారి నేను Pasham Yadagiri సార్కి ఏమైనా ఫోన్ ట్రై చేస్తా. ఈ ప్రపంచ బ్యాంకు గురించి, దీని భాగవతం గురించి ఆయన బాగా చెప్తాడు.
శంకర్
అన్న సార్ నమస్తే సార్, గుడ్ మార్నింగ్ సార్, లైవ్లో ఉన్నారు మీరు.
దేంట్లో ఇది ఏ channel?
Sir news line Telugu sir మనదే. సార్ ఈ మూసీ ప్రాజెక్టు కోసం వరల్డ్ బ్యాంకుని, ఈ ప్రజారోగ్యానికి వీటికి వరల్డ్ బ్యాంకుని తీసుకొస్తా, వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడితోటి Revanth Reddy గారు చర్చలు సఫలమైన చెప్పేసి అలా అన్ని ప్రధాన పత్రికలు రాసినాయి.
ఓకే,
అంటే ఒకప్పుడు ఇదే వరల్డ్ బ్యాంకుని తీసుకొచ్చి తెలంగాణను ఆగం చేసిండ్రు అని చెప్పేసి చాలాసార్లు మీరు మాట్లాడారు మన ఇంటర్వ్యూలో కానీ చాలాసార్లు. ఇప్పుడు దీన్ని ఎట్లా చూస్తారు సార్?
అవును.
అంటే ఇప్పుడు వరల్డ్ బ్యాంకుని తీసుకురావడాన్ని ఎట్లా చూస్తారు? Revanth Reddy గారు తీసుకురావడాన్ని ఎట్లా చూస్తారు?
ప్రపంచ బ్యాంక్ ఎప్పుడైనా ఏ దేశానికి అప్పులు ఇచ్చినా ఆ దేశం శాశ్వతంగా అప్పుల్లో కూరుకొని పోవాలి, తనకు బానిసగా ఉండాలి.
సార్.
ఆ దేశాల్లో ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థ పెరగొద్దు, అది నాశనం కావాలి.
సార్.
వ్యవసాయ ఉత్పత్తి నాశనం కావాలి, పారిశ్రామిక ఉత్పత్తి నాశనం కావాలి, కుటీర పరిశ్రమ నాశనం కావాలి. చిప్ప పట్టుకొని ప్రపంచ బ్యాంకు ముందు దేబరించుకుంటూ నిల్చోవాలి.
ఓకే.
అది ప్రపంచ బ్యాంకు కుట్ర. అప్పుడు ఏమైంది, ప్రపంచ బ్యాంకులో పెట్టినప్పుడే కండిషన్ పరిశ్రమలను మూసేయాలి దేశవ్యాప్తంగా. ముఖ్యంగా తెలంగాణలో Allwyn, IDL, IDPL, Praga Tools, Republic Fort, DBR mill, latest mill, Nayam mill, Nizam sugar, Tiruppur Kagazula, Ramagundam fertiliser అన్ని మూసిపారేశారు.
ఎన్ని కంపెనీలు మూసేసారు సార్ వాళ్ళు పెట్టుబడులు పెట్టారు చంద్రబాబు హయాంలో?
వందల కొద్ది కంపెనీలు, వందల కొద్ది కంపెనీలు, ఒకటి కాదు రెండు కాదు. మీరు ఆఖరి 169 కోట్లకు గోకరాజు బంగరాజుకు నిజాం షుగర్స్ అమ్ముకున్నాడు. 3200 ఎకరాలు దాని భూమి. దానివల్ల 48,000 మంది రైతులు, చెరుకు రైతులు, 4,000 మంది కూలీలు పనిచేసేటోళ్ళు, 6,000 మంది చెరుకు బండ్లు తోముకుంటారు, అందరూ ఉద్యోగులు. ముంబోస్పల్లి అంటే మెదక్, బోధన్ అందరూ తెలుసు, కరీంనగర్, 3 జిల్లాల్లో చెరుకు రైతులు నాశనం అయ్యారు.
అవును అవును అవును
రైతు ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థ నాశనం. అప్పుడే రైతుల ఆత్మహత్యలు ఎక్కువైనాయి, అంతకుముందు లేవు.
అవును.
వ్యవసాయ ఉత్పత్తి నాశనం చేయాలి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను నాశనం చేయాలి.
మరి ఇంత భయంకరంగా ఉంటే మరి Revanth Reddy ఏం ఆశించి ప్రపంచ బ్యాంకుతో చర్చలు చేస్తా ఉన్నాడు? దేనికోసం తెలంగాణకు తీసుకొస్తా ఉన్నాడు?
వాళ్ళకు లాభం ఉంటే చాలు, వాళ్ళ ఏజెంట్లు కదా వీళ్ళంత పెద్ద జీతగాళ్ళు. ప్రపంచ బ్యాంకు పెద్ద జీతగాళ్ళు అందరూ అదే చేస్తారు. చంద్రబాబు నాయుడు ఏజెంటే కదా ఈయన, ఆయన శిష్యుడే కదా, ఆయన ఏం చేస్తున్నా ఈయన అదే చేస్తున్నాడు.
అవును.
మళ్ళీ అన్ని మూసేయాలి. హైదరాబాద్ లో ఎన్ని పరిశ్రమలు, పారిశ్రామిక వాటికలు అన్ని శ్మశాన వాటికలు. సనత్ నగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ఒక్క పరిశ్రమ ఉన్నదా? ఆజామాబాద్ ఇండస్ట్రీ ఒక్క పరిశ్రమ ఉన్నదా? కొత్తూరు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉందా? కాకినాడలో ఉందా? చిర్లపల్లిలో ఉందా? పటాన్చెరులో కూడా పోయినాయి. పారిశ్రామిక వాటికలన్నీ శ్మశాన వాటికలైనవి. చివరికి పొల్యూషన్ మిగిల్చే పరిశ్రమలే వస్తాయి. అంటే పొల్యూషన్ మిగిల్చేది ఏంటంటే ఫార్మా కంపెనీలు, మొత్తం పొల్యూషన్, విషం.
పాశమైలారం, రామచంద్రాపురం ఏమైనాయి? మొత్తం నాశనం. దివీస్ చౌటుప్పల్ ఏమైంది? మొత్తం నాశనం. దివీస్ కంపెనీ తోటి వాళ్ళ ఏజెంట్లే వీళ్ళు. కాబట్టి వాళ్ళు ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థ నాశనం చేసి పని చేస్తారు.
మరి ఇప్పుడు అంటే ఇంత డేంజర్ ఉన్నప్పుడు తెలంగాణ సమాజాన్ని మనం ఏ విధంగా మేల్కొల్పాలి?
మళ్ళీ రివర్స్
ఈ ప్రపంచ బ్యాంకు పెట్టుబడులను ఏ విధంగా వ్యతిరేకించాలి? ఎట్లా సమాజాన్ని ఏ విధంగా మీరు మీలాంటి వాళ్ళు ఏ విధంగా ముందుకు వస్తారు? ఎట్లా ఉంటుంది మీ కార్యాచరణ?
ఇప్పుడు సమాజాన్ని ఇంతకు ముందు ఒక దొంగ పోయిండు, ఇంకో దొంగ వచ్చింది, ఇంకో దొంగ పోయి ఇంకో, అంతకుముందు ఓడు, ఆ ముందు అంతకుముందు ఇంకోడు, అందరూ దొంగలే, ఏజెంట్లే.
సార్.
సమాజాన్ని చేయాల్సింది ఏంటంటే ప్రజలంటే ప్రజా పరిపాలన ఎట్టుండాలి, ప్రజా పరిపాలన అంటే పారదర్శకంగా ఉండాలి, సమిష్టి నిర్ణయాలు ఉండాలి, ప్రతి రాజకీయ పార్టీలో ఆంతరంగ ప్రజాస్వామ్యం ఉండాలి. ఏ పార్టీలైనా ఉందా దేశంలో? ఒక్క పార్టీలో చూపించండి. నిర్ణయాలు ఎవరు చేస్తారు? అన్ని పార్టీలు నియంతృత్వమే, ఒక పార్టీ కూడా కాదు. అయినప్పుడు ఏమవుతుంది? నియంతృత్వమే ఉన్నప్పుడు, ఒక ఏక వ్యక్తి పాలన ఉన్నప్పుడు దేశంలో ప్రజాస్వామ్యం ఉండదు, పార్టీలో ఉండదు, బయట ఉండదు.
ఎస్. సార్.
కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ముందు ప్రజాస్వామ్యం దేశంలో లేదు. అది ఓట్లనేది ప్రజాస్వామ్యం కాదు, ఓట్లకు ఓట్లకు మధ్యన ప్రజాస్వామ్యం, ఎన్నికలకు ఎన్నికలకు మధ్యన ప్రజాస్వామ్యం. ఎన్నికలప్పుడే ప్రజాస్వామ్యం అంటే అది ఎట్లయితుంది? మధ్యలో కూడా ఉండాలి కదా, ఒక ఎన్నికకు మళ్ళీ ఎన్నిక 5 ఏళ్ల మధ్యన ప్రజాస్వామికంగా నడవాలి.
అవును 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 అవును.
అట్లా ప్రజలు చైతన్యవంతం చేయాలి. అది మీలాంటి యువకులు పూనుకోవాలి.
తప్పకుండా సార్, మనం దీని గురించి డిస్కస్ చేద్దాం సార్.
పూనుకొని
నేను వస్తాను మీ దగ్గరికి ఇవాళ ఒక చిన్న discussion లెక్క పెడదాం, ఒక హాఫ్ అన్ అవర్ నేను వస్తాను sir.
okay okay okay, thank you.
Thank you sir, thank you, thank you. So ఇట్లా చాలామంది అంటే Pasham Yadagiri లాంటి వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కావచ్చు, ఈ వరల్డ్ బ్యాంక్ పెట్టుబడులను వ్యతిరేకిస్తారు. ఆయన మొదటి నుంచి చెప్తా ఉంటాడు. ఆయన మైక్ పట్టుకుంటే ఫస్ట్ చెప్పేది అదే, చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంకు జీతగాడు, పెద్ద జీతగాడు, ఆయన శిష్యుడు Revanth Reddy. ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలోనే అల్విన్ లాంటి కంపెనీలు చాలా కంపెనీలు ఆయన చెప్తా ఉన్నాడు వరుస పెట్టి నాన్ స్టాప్ బుక్ గాలి ఏమంటారు గ్యాప్ లేకుండా ఒక 10 కంపెనీలు 15 కంపెనీల పేర్లు చెప్తా ఉన్నాడు. మరి ఇవన్నీ ఇంత నాశనం చేసినాక, ఇంత అయినాక, రైతుల ఆత్మహత్యలు పెరిగినాక ప్రపంచ బ్యాంకు పెట్టుబడులు పెడితే ఇంత అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు Revanth Reddy ఏం ఆశించి ప్రపంచ బ్యాంకులను తీసుకొస్తా ఉన్నాడు? దీని గురించి డిస్కస్ చేద్దాం. చాలా వరకు ఇలాంటి Pasham Yadagiri లాంటి వాళ్ళతో కూడా మాట్లాడిద్దాం. ఇవాళ నేను ఆయనతో కూడా కలిసి కొన్ని విషయాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా.